ఎక్సైజ్ శాఖ ప్రధానంగా డ్రగ్స్, గంజాయి నిర్మూలన లక్ష్యంగా ముందుకు సాగుతుందని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ విబి కమలాసన్ రెడ్డి తెలిపారు. శనివారం ఎగ్జిబిషన్ గ్రౌండ్లోని గాంధీ సెంటినరీ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. శనివారం ఎగ్జిబిషన్ గ్రౌండ్లోని గాంధీ సెంటినరీ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ విబి కమలాసన్ రెడ్డి మాట్లాడుతూ, ఎక్సైజ్ శాఖ ప్రధానంగా డ్రగ్స్, గంజాయి నిర్మూలన లక్ష్యంగా ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో జాయింట్ కమిషనర్లు ఖురేషి, KAB Sastry, deputy commissioner Dasharath, additional SP Bhaskar, assistant కమిషనర్లు ఆర్ కిషన్, అనిల్ కుమార్ రెడ్డిలతో పాటు ఎస్టీఎఫ్ టీం లీడర్లు ప్రదీప్ రావు, నంద్యాల అంజిరెడ్డి, డిఎస్పీలు తుల శ్రీనివాసరావు, తిరుపతి యాదవ్లతో పాటు ఎక్సైజ్ అధికారులు పాల్గొన్నారు.
అటువంటి వాటికి స్కోప్ ఇవ్వకుండా మేము కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. మరి అదేవిధంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ సంబంధించి రానున్నటువంటి నూతన సంవత్సర వేడుకల్లో రెండు ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి మాకు. నంబర్ 1, నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఎక్కడ కూడా మత్తు పదార్థాల వినియోగం జరగకుండా చూడడం number 1. Number 2, prevention of NDPL, non duty paid liquor వినియోగం జరగకుండా చర్యలు తీసుకుంటున్నాం. ఇందుకు గాను 40 స్పెషల్ టీమ్స్ కాన్స్టిట్యూట్ చేసినాం. లేదు, ఇందాకే చెప్పినట్టు అన్లైసెన్స్డ్ స్టాక్ పాయింట్స్, ఎవరో కొంతమంది ఒక నిరుద్యోగులు కానీ లేకపోతే కిరాణా షాప్ నడుపుకునే వాళ్ళు కానీ ఎక్కువ లాభాలు ఆర్జించాలని చెప్పి ఒక కోరికతోని వైన్ షాప్స్ నుంచి కొన్ని బాటిల్ తీసుకొచ్చి పెట్టుకోవడం, అవసరమైన వాళ్ళకి అమ్మడం, దాన్ని మీ భాషలో బెల్ట్ షాప్ అంటున్నారు, మేము అన్లైసెన్స్డ్ స్టాక్ పాయింట్ అంటున్నాము. దాని మీద ఎటువంటి లీనియంట్ వ్యూ లేదు. ఈ సంవత్సరము 6,915 కేసెస్ మేము బుక్ చేయడం జరిగింది సోకాల్డ్ బెల్ట్ షాప్స్ మీద, అన్లైసెన్స్డ్ స్టాక్ పాయింట్స్ మీద. అయితే అక్కడక్కడ నిరుద్యోగులు కొంతమంది తీసుకొచ్చి పెట్టుకోవడం, అమ్మడం జరుగుతున్నట్టు తెలుస్తున్నది. దాని మీద మేము తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం.
మీరు పక్కన కొద్దిగా కొద్దిగా ఒకటే నిమిషం. Sir, one second.
అదేవిధంగా పబ్స్లో డ్రగ్స్ వినియోగం జరుగుతున్నది అని గతంలో వచ్చినటువంటి కంప్లైంట్స్, జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ దృష్టిలో పెట్టుకొని పబ్స్ మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. మా ప్రత్యేక బృందాలతో తనిఖీలు చేయించడం జరిగింది. అదేవిధంగా వారికి ఈ స్పెషల్ టీమ్స్కు డ్రగ్ డిటెక్షన్ కిట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి ఇంపాక్ట్ మీకు అందరు కూడా తెలిసినటువంటి విషయం. అదేవిధంగా ఈ సంవత్సరం ఇప్పటివరకు రిజిస్టర్ చేసినటువంటి కేసులో మొత్తం ఆ డ్రగ్స్ వర్త్ 12 crores 22 lakhs ఇప్పటివరకు యాజ్ ఆన్ టుడే. అదేవిధంగా ఆల్ప్రాజోలం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఒకటి బస్ట్ చేయడం జరిగింది ఘట్కేసర్. దాన్ని ఎన్ష్యూర్ చేస్తున్నాం. దీనిలో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ప్రతి కేసు కూడా వెట్టింగ్, అంటే జిల్లా స్థాయిలో అయితే అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్, తర్వాత సూపరింటెండెంట్, జిల్లా సూపరింటెండెంట్, వీరిద్దరు కూడా తప్పనిసరిగా ఇన్వెస్టిగేషన్ రివ్యూ చేయవలసి ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం చేసినారా లేదా, ప్రొసీజర్ ప్రకారం చేయకపోతే వెంటనే మెమో ఇవ్వడం జరుగుతుంది, డైరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఆ ఇన్వెస్టిగేషన్ రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరాల తరబడి పెండింగ్ ఉంటున్నాయి. 1995లో రిజిస్టర్ అయినటువంటి కేసులు కూడా ఇప్పటికీ పెండింగ్ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా కేసెస్ ఫైనలైజ్ చేయకపోతే ఆ దర్యాప్తు అధికారుల మీద బర్డెన్ పెరిగేటువంటి అవకాశం ఉన్నది. ఫ్రెష్గా వచ్చేటువంటి కేసులో వారు ఎక్కువ ఫోకస్ చేసే అవకాశం లేదు. కాబట్టి ఇన్వెస్టిగేషన్ మీద స్పెషల్గా దృష్టి పెట్టడం జరిగింది. ఒక